పట్టణంలో అవసరమైన సమయంలో చాలా సందర్భాల్లో బాడీ ఫ్రీజర్ దొరకక అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని పరిస్థితులు గమనించిన వాకర్స్ అసోసియేషన్ సభ్యులు బాడీ ఫ్రీజర్ అందుబాటులోకి తీసుకురావడం వారి సేవా దృక్పథానికి నిదర్శనమని అన్నారు పట్టణ ప్రజలకు ఎవరైనా బాడీ ఫ్రీజర్ అవసరం పడినప్పుడు సద్వినియోగం చేసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ సభ్యులు రంగ రామన్న కండీవాడ నాగేష్ కుమార్ గెల్లి జయరాం యాదవ్ ముత్తే వెంకటరాజం కొడిపాక విద్యాసాగర్ చింతల లోకేశ్వర్ పురుషోత్తం రంగ మహేష్ తదితరులు పాల్గొన్నారు വായിച്ചത് ഇപ്പോഴേ ഇവിടെ തീരെ വലിയ ഇല്ലല്ലോ അങ്ങനെയൊക്കെ ഉണ്ട് അങ്ങനെയൊക്കെ ഉണ്ട് ഇതിനൊക്കെ വലിയ ഇല്ല കാണും బెల్లంపల్లి వాకర్ అసోసియేషన్ తరఫున బెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ కూడా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఈ వాకర్ అసోసియేషన్ వాళ్ళు నిజంగా బెల్లంపల్లి వాకర్ అసోసియేషన్ టీం అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎందుకంటే వీళ్ళు చేసే సర్వీసు చూస్తే వేరే అంటే పల్లెటూర్లలోకి పోయి పేదవాళ్లకు ప్రతి అంటే ఏది ఆపద వచ్చినా కానీ వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వెంటనే రెస్పాండ్ అయ్యి వాళ్ళందరూ ఒక గా తయారై అక్కడ హెల్ప్ చేయడం జరుగుతుంది అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి మన కాంట ఏరియాలో కూడా అల్పాహారం కూడా ఏర్పాటు చేసి చేస్తుండ్రు దాంట్లో భాగంగానే ఇప్పుడు మిత్రుడు నగేష్ చెప్పినట్టుగా బెల్లంపల్లి పరిసర ప్రాంత ప్రజలకు ఏమైనా అంటే చనిపోయి ఫ్రీజర్ అవసరం ఉంటే పక్క మండలాలకు వెళ్ళి పక్క జిల్లాలకు వెళ్ళి తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది కాబట్టి దాన్ని గమనించిన ఈ నిర్ణయం తీసుకున్న వాక రాసేషన్ నిజంగా థ్యాంక్ యూ తెలియజేస్తున్నా మీరు ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా ఇంకా ముందు ముందు మంచిగా చేయాలని చెప్పి బెల్లంపల్లి పట్టణ ప్రజలందరూ కూడా ఏ ఆపద వచ్చినా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీరు పెట్టడమే కాదు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చాలా సందర్భాలల్లో వేరే అంటే వేరే మండల వాళ్ళకు నేను ఇట్లాంటి ఫీజర్కి సంబంధించిన వాళ్ళకు కాల్ చేసిన కాల్ చేస్తే కొన్ని సందర్భాలల్లో రెస్పాండ్ కారు సరిగా అంటే ఇక్కడనేమో చాలా ఇంపార్టెంట్ ఉంటుంది రెస్పాండ్ కారు మీరు ఏదైతే నంబర్లు రాసిచ్చిందో నేను వాళ్ళకు రిక్వెస్ట్ ఏంటంటే మీరు కంపల్సరీ ఆ నంబర్లు రాయించిన వాళ్ళు ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి ఖచ్చితంగా వాళ్ళకు రెస్పాండ్ అయ్యి సర్వీస్ ఇవ్వాలి ఫ్రీజర్ కావాలనుకున్నప్పుడు దానివల్ల మీకు రెస్పాండ్ అయ్యి సర్వీస్ ఇస్తే ఇంకా బాగుంటుంది ఇదే కాకుండా ఇంకా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు చేయాలని దానికి మా హెల్ప్ కానీ మన బిల్లంపల్లి గౌరవ ఎమ్మెల్యే గారి హెల్ప్ కానీ ఖచ్చితంగా మేము మాట్లాడి మీకు ఎటువంటి సహాయ సహకారం కావాలన్నా కానీ ఎమ్మెల్యే గారితో కూడా హెల్ప్ చేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగు థ్యాంక్ యూ